హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ధర 13,900 ఫ్రెండ్స్, 13,900. కానీ మిర్చి మాత్రం రాత్రి విపరీతంగా వచ్చింది ఫ్రెండ్స్. దగ్గర దగ్గర 1,30,000 బస్తా వచ్చింది. మిర్చి నిన్న వచ్చిన సరుకు మిర్చి మార్కెట్లో, నిన్న వచ్చిన సరుకు మిర్చి మార్కెట్లో తోలకాలు కాలేదని పత్తి మార్కెట్లో పెట్టారు. పత్తి మార్కెట్లో పెడితే పత్తి మార్కెట్ నిండి మళ్ళీ చిన్న మిర్చి మార్కెట్ నిండిపోయింది. కానీ రాత్రి వచ్చిన మిర్చి మాత్రం విపరీతంగా వచ్చింది ఫ్రెండ్స్. మాత్రం రాత్రి వచ్చిన మిర్చి నేను ఆల్రెడీ రాత్రి 2 లోడ్లు వేసా. 2 లోడ్లు వేస్తే ఆ 2 లోడ్ ఫస్ట్ లోడు బాగానే పత్తి మార్కెట్లో వచ్చింది, వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. రెండో లోడుకి నేను నైట్ 12ంటికి పోతే తెల్లవారుజామున 5ంటికి ఇంటికి వచ్చా ఫ్రెండ్స్. కానీ మార్కెట్లో అంత విపరీతంగా కాయ వచ్చిద్దని నేను అనుకోలేను కూడా అనుకోలేదు. అయితే ఏం జరిగిందంటే రాత్రి పత్తి మార్కెట్లో పెట్టే కాడ అయితే రాత్రి మిర్చి మార్కెట్లో బండి ఒకడు అశోక్ లేలాండ్ ఏం చేశాడంటే గేట్లు పక్కన పెట్టాడు. మొత్తం లైన్లు మొత్తం ఓవర్ ఫుల్ అయింది. బజార్లు రోడ్లు మొత్తం ఫుల్ అయిపోయినాయి, బండ్లన్నీ చాలా ఫుల్ విపరీతంగా వచ్చాయి, ట్రాక్టర్లు బండ్లన్నీ. అయితే ఒకడు ఏం చేశాడంటే గోడ పక్కన సైడ్ కట్ చేద్దాం అనుకోండు, కానీ పక్కన సైడ్ కాలువ ఉంది. టైర్ ఏంటంటే సైడ్ కాలంలో దిగిపోయింది. సైడ్ కాలంలో దిగిపోతే అందులో 80 బస్తాల లోడు ఉంది. ఆ 80 బస్తాల లోడు కూడా మొత్తం విరిగిపోయింది. ఆ బండి రాత్ర బయటికి రావడం కోసం 2 గంటలు పట్టింది ఫ్రెండ్స్. 2 గంటలకి వచ్చిన లోన బండ్లు జాము, బయట బండ్లు జాము, ఆ బండి బయటికి పోవట్లేదు. బయటికి పోకుండా అంత విపరీతంగా బయట బండ్లు మొత్తం అయిపోతే ఆ బండి బస్తాలు మొత్తం దించే లోపల ఎంత టైం అయిందంటే ఏంటి ఎంత తెల్లవారుజామున 5ంటికి మేము అందరం ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. బండ్లన్నీ రాత్రి నిద్ర లేదు, ఏమీ లేదు అసలు. ఏం కాయో ఏమో విపరీతంగా ఈ మిర్చి విపరీతంగా వస్తుంది. ఆ రేటు చూస్తేనే రేట్ డౌన్ అయింది. ఏం జరిగిద్దో అర్థం కావట్లేదు. ఇప్పటివరకు అయితే అందరూ కూడా ఏసీల్లోనే పెడుతున్నారు ఫ్రెండ్స్. మిరపకాయ అంతా కూడా ఏసీల్లోనే పెడుతున్నారు. మరి ఇప్పుడు ఒక కొత్త న్యూస్ వచ్చింది, ఈ మార్చి నెలలో ఈ నెల కల్లా అయితే రేటు పెరిగిద్ది అనేది, ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మిర్చి రేటు అయితే పెరిగిద్ది అని తెలిసింది. అది ఎంతవరకు నిజమో అబద్ధం అయితే తెలియదు. ఇప్పటివరకు అయితే కాయలన్నీ విపరీత బాగానే వస్తుంది లోడు. రోజుకి 1,00,000 బస్తా దాకా వస్తూనే ఉంది. ఇప్పుడు 1,00,000 బస్తా ఇంకా మించిపోయింది అనుకోండి. ఇప్పుడు ఏంటంటే నల్గొండ నుంచి వస్తుంది సరుకు మిర్చి, మరి ప్లస్ వరంగల్ నుంచి వస్తుంది ఖమ్మానికి. మొత్తం ఖమ్మం జిల్లా సరుకు మొత్తం ఆడికి వస్తుంది, ఖమ్మానికి వస్తుంది, గ్రామాల అభివృద్ధి గ్రామాలు వస్తున్నాయి, ప్లస్ నల్గొండ వస్తుంది, వరంగల్, అన్ని గ్రామాలు వచ్చి అన్ని 2 జిల్లాలు వచ్చే లోపు సరుకు ఎక్కువ అవుతుంది. మార్కెట్ పట్టు సరిపోవట్లేదు అసలుకి. బస్తాలు కాటాలు అయిపోయే లోపలనే 2 రోజులు పడుతుంది. ఇప్పుడు ఏం పెట్టారంటే ఒకరోజు మిర్చి మార్కెట్ పెడితే ఒకరోజు పత్తి మార్కెట్, అంటే అటు ఇటు వైపు, ఇటు ఈ తొలకలు అయిపోయే లోపల అటు పోతుంది, ఐదు తొలకలు అయిపోయి ఇటు, అంటే డే బై అంటే ఒకటి అటు ఒక రోజు ఇటు ఒక రోజు పెడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మరి ఇక ఫైనల్గా అయితే ఇప్పుడు ఏం జరిగిద్దో, రేట్ అయితే పెరిగిద్దో పెరగదో అని తెలియదు. అది చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే మా మిరపకాయలు కూడా తలకాయలు ఆడుతున్నారు. అయితే ఫ్రెండ్స్ చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మా ఊరిలో కళ్యాణ మండపం ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. కొదుమూరి పురుషోత్తం గారు, వీరభద్రం గారు, పురుషోత్తం గారు వాళ్ళ డాడీ, వీరభద్రం గారు కొడుకు. 15వ తారీఖు కళ్యాణ మండపం ఓపెనింగ్. అంటే ఇవాళ 13, రేపు 14, 15 గ్రాండ్ welcome. అందరూ ఆహ్వానించు, అందరూ రావచ్చు. విందు కూడా ఉంది. ప్లస్ మళ్ళా ఇదంతా ఈ ల్యాండ్ అంతా అతనే వీరభద్రం గారే కొన్న ఈ ల్యాండ్ అంతా. ఈ ల్యాండ్ అంతా కొని ఇట్లా ఉంచారు. అది కన్స్ట్రక్షన్ కూడా 2 ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉంది. ఇప్పుడు వరకు అయితే అయిపోయింది. కళ్యాణ ఫంక్షన్ హాల్ మ్యాక్సిమం అయితే అది మా ఊరికి మనకి మరి కళ్యాణ మండపం ఫ్రీనా డబ్బులు అనేది తెలవదు. అంతవరకు అయితే నడుస్తుంది, వర్క్ అంతా నడుస్తూనే ఉంది. 15వ తారీఖు ఓపెనింగ్. ఆ వీడియో కూడా ఫుల్ పెడతాం friends. Okay, bye friends. Please subscribe చేయండి మన ఛానల్ని.